Hi friends, welcome to Nippu Nagaraj, the voice of growth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ రాజసం నిమ్మరసం ఏంది బాలయ్య ఈ కామెడీ అని అడుగుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బాలయ్య బాబు ఎప్పుడు జనం ముందుకు వచ్చినా తానేదో పైనుంచి డైరెక్ట్గా ఊడిపడ్డట్టు, మనుషులందరూ అలుపులు అన్నట్టు, తానొక్కడే డిఫరెంట్ బ్లడ్ బ్రీడ్తో పుట్టిన దైవాంశ సంభూతుడు, రాజసం బొంగు భోషాణం అని కామెడీ చేస్తూ ఉంటాడు. అసలు బాలయ్య చెప్పే ఆ రాజసం ఏంటో ఓ పాలి చూద్దాం పదండి. మనకు తెలుసు కదా, పెద్ద ఎన్టీఆర్ ఒక ఐకాన్ అని. అసువంటి వ్యక్తి స్థాపించిన పొలిటికల్ పార్టీని నెక్స్ట్ ఎవరు టేక్ ఓవర్ చేయాలి? మన దేశంలో ఏ రీజనల్ పార్టీని చూసుకున్నా వాళ్ళ నెక్స్ట్ వారసులు టేక్ ఓవర్ చేసుకున్నారు. ఒక్క తెలుగుదేశంలో మాత్రమే వారసుడు బాలయ్య కాకుండా బావ టేక్ ఓవర్ చేసుకున్నాడు. దీన్ని బట్టి చెప్పొచ్చు బాలయ్య రాజసం ఏ పార్టీతో. తండ్రిని పదవీచ్యుతుణ్ణి చేస్తుంటే తండ్రి పక్కన నిలబడి పోరాడాల్సింది పోయి స్వార్థపూరితంగా తండ్రికి ఆపోజిట్ వర్గంలో కలిసిపోయి ఎంజాయ్ చేసిన రాజసం బాలయ్యకే సొంతం. తండ్రి ఆస్తులను తీసుకున్నాడే తప్ప తండ్రి ఆశయాలను తీసుకోలేదు. తండ్రి పార్టీని నడిపించాల్సింది పోయి అదే పార్టీలో బంట్రోతులో ఉండిపోవడం బాలయ్య రాజసానికి నిదర్శనం అన్నమాట. ఆ మహానుభావుడి వారసుడిని అని ఇప్పటికీ తన సైన్మాలను ప్రమోట్ చేసుకునే బాలయ్య తండ్రికి నిజంగా అవసరమైన రోజుల్లో పక్కన కూడా లేడు. అది బాలయ్య రాజసం. ఇక బెల్లంకొండ ఉదంతం తెలుసు కదా. ఇంటి లోపల ఏం జరిగిందో ఏమో కానీ తుపాకీతో బెల్లంకొండని ఇంకొక ఆయన్ని గన్తో కాల్చేశాడు బాలయ్య. పోనీ తర్వాత పౌరుషం చూపించి పోలీసులకు లొంగిపోయాడా అంటే అదేం లేదు. మళ్ళా తన బావ దగ్గుబాటి వెంకటేశ్వరరావుని పట్టుకొని భోరున ఏడుస్తూ నేను సూసైడ్ చేసుకుంటా బావా అని ఏడ్చేశాడంట. ఇక బాలయ్య బాధ చూడలేక ఆయన సతీమణి అయిన బాలయ్య అక్కగారు పురంధేశ్వరి గారు నడి రాత్రి వైఎస్ఆర్కి ఫోన్ చేసి బాలయ్యకు భిక్ష పెట్టించిందని చెప్పుకుంటూ ఉంటారు.
నేను చూడటానికి వెళ్ళాను అనమాట. వెళ్తే ఆయన అన్న మాట ఏంటంటే, నేను ఇక ఉండను, పిల్లల్ని నువ్వే చూసుకోవాలి బావా అంటే, సరే అది వదిలిపెట్టండి.
విన్నారా? ఇది బాలయ్య రాజసం. ఇక చిరంజీవి మీద జలసి, ఈర్ష్య మనకు తెలిసిన విషయాలే. ఇండస్ట్రీ కోసం కదిలి వెళ్ళే వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి అయితే, దొడ్డిదారుల్లో తన సైన్మా కోసం అడుక్కునే వ్యక్తి బాలయ్య. ఇది ఆయన రాజసం.
ఇండస్ట్రీ పెద్ద అనిపించుకోవడానికి ఆయన ఇష్టం ఉండదు, ఇండస్ట్రీ బిడ్డ అనిపించుకోవడం ఆయన ఇష్టం. బట్ నేను మాత్రం ఆయన ఇండస్ట్రీ పెద్దగానే గౌరవిస్తాను. ఆయన చాలా మంది చాలా మాటలు అన్నారండి, రకరకాల మాటలు అన్నారు. మమ్మల్ని నెగ్గించడానికి ఆయన తగ్గి ఆ మాటలన్నీ పడ్డారండి. చిరంజీవి గారు, sir, you are a true megastar.
నన్ను అడిగావు బాలకృష్ణ, నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు, నేను వచ్చి కలుస్తానని చెప్పాను. అఖండ సినిమా కోసం
చూసారా బాలయ్యది ఎసువంటి రాజసమో? ఇది మాత్రమే కాదు, ఈ మధ్య కూడా చూశాం కదా, జగనన్నయ్య తన బావ బాబుగారిని రాజమండ్రి జైల్లో వేస్తే వారం రోజుల వరకు ఆంధ్రాలో అడుగు పెట్టడానికి కూడా సాహసం చేయలేకపోయింది బాలయ్య రాజసం. పవన్ కళ్యాణ్ వచ్చి నిలబడ్డాక ఆయన వెనకమాల వీరసింహంలో వచ్చిన తెగువ బాలయ్య సొంతం. ఆ విధంగా తండ్రి కోసం నిలబడలేదు, బావ కోసము నిలబడలేదు, ఆఖరికి ఇండస్ట్రీ కోసం కూడా నిలబడలేని వీర రాజసం బాలయ్య సొంతం అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు.
రామారావు గారి రక్తం ఇది. గమ్ము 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 గమ్ గమ్.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.